మనుషుల జీవితాల్లో ఆన్‌లైన్ ఫుడ్ ప్రభావం ఎలా ఉంటుందో చెప్పుకుందాం. ఓ ఇంట్లో భార్యాభర్తకి మధ్య గొడవ జరుగుతుంది. భార్య అంటుంది, నా మాట అంటే నీకు అసలు లెక్కలేదు అంటుంది. దానికి భర్త, అవును లెక్కలేదు, లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు, అంతేకాదు నువ్వు వంట చేయాల్సిన అవసరమే లేదు, అసలు నీ అవసరమే లేదు, ఉంటే ఉండు పోతే పో, నా తిండి నేను తెచ్చుకుంటా, నువ్వేమి నాకు వండి పెట్టక్కర్లేదు అంటూ వెళ్ళిపోయాడు. భార్య మీద అలిగి ఆ రోజు నుంచి ఆన్లైన్లో ఫుడ్ తెప్పించుకొని తింటున్నాడు. ఇక్కడ భార్య ప్రమేయం అనేది ఎలా ఉందంటే, తండ్రిని ఇంట్లో పిల్లలు రోజు చూస్తున్నారు. పిల్లల దృష్టిలో అమ్మకు విలువే లేదు, అమ్మ మాటలకు విలువ లేదు, చెప్తే వినరు, తీసి పారేస్తారు, పిల్లలు సరిగా పెరగరు, భర్త క్రమంగా ఇతరుల వలలో పడతాడు, సంసారం చిందరవందర అవుతుంది. ఇంకో రోజు ఇంకో ఇంట్లో తల్లి పిల్లాడిని అడిగింది, ఎందుకురా మార్కులు తగ్గాయి, టీచర్ నువ్వు సరిగా చదవట్లేదు, అల్లరి ఎక్కువైందని చెప్పింది, ఎప్పుడు ఫోన్ చూస్తావు, ఇక ఊరుకునేది లేదు అన్నది. అప్పుడు ఆ పిల్లాడు, నువ్వు నన్నేమి తిట్టక్కర్లేదు, నాకు అన్నం కూడా పెట్టొద్దు, మధ్యాహ్నం లంచ్ బాక్స్ కూడా వద్దు అని తల్లితో పలకటంలా. వాడు పొద్దున్నే ఆన్లైన్లో ఫుడ్ తెప్పించుకుంటున్నాడు. పొద్దున్నే వాడికి ఇష్టమైన ఆర్డర్ పెట్టుకొని తనతో పాటు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ తల్లి అవసరం తీరిపోయింది. తల్లి తండ్రి పిల్లల మధ్య బంధాలు తెలియ పిల్లలు పెద్దయ్యాక వీళ్ళని వదిలేస్తారు, ప్రేమలు ఉండవు. ఇంకో రోజు ఇంకో ఇంట్లో భర్త భార్యతో, బయట ఫుడ్ నాకు పట్టం లేదు, ఇంట్లో వంట చెయ్యి అని చెప్తున్నాడు. ఆమె అంటుంది, నాకు ఎక్కడ తీరకుంది, ఆఫీసులో వర్క్ ఎక్కువైంది, ఆన్లైన్లోనే తెప్పించుకో, అయినా పిల్లలకు రోజు మధ్యాహ్నం లంచ్ ఆన్లైన్లో ఆర్డర్ పెడుతున్నాను, వాళ్ళు తింటున్నారు, వాళ్ళకి ఏమి కాలేదు, నీకేమైంది, మెనూ మార్చుకో అని చెప్పింది. అయినా ఇంత పొజిషన్లో ఉన్న నేను సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా వంటలు ఎలా చేస్తానంది. భర్త, అదేంటి వండి పెట్టడంలో నీకు బాధ్యత లేదా అన్నాడు. ఏముంది, డబ్బులు పెడితే ఆన్లైన్ నుండి ఇంటికి వస్తుంది, దానికి అంత శ్రమ ఎందుకు అంది. ఇక్కడ మనుషుల మధ్య మనసుల మధ్య దూరం పెరిగింది. భార్య పిల్లల్ని, భర్తని, కుటుంబాన్ని కోల్పోతుంది. ఓ రోజు ఇంకో ఇంట్లో పెద్ద వయసు వాళ్ళు వాళ్ళ మనవలతో, ఏ అబ్బాయి వండుకొని తిని విసుగొచ్చిందిరా, ఆన్లైన్లో ఆ నీళ్ల గొట్టాలు కూర తెప్పించు అని అడిగారు. వాళ్ళ దృష్టిలో నీళ్ల గొట్టాలంటే పానీపూరి, కూర అంటే బఠానీ చాటు, సమోసా, ఆలు చాట్లు. వీళ్ళకి తిండి పిచ్చి పెరిగి అనారోగ్యాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే ఆ వయసులో జీర్ణశక్తి తగ్గిపోతుంది. దీనికి అంతటికీ కారణం ఇంకో ఇంట్లో జరుగుతూ ఉంది. ఓ ఇంట్లో తల్లి కూతురుతో చెప్తుంది, నా జీవితం అంతా వండి వండి చచ్చాను, నువ్వు అలా కాదు, వంట ఇవన్నీ అనవసరం, నేర్చుకోవాల్సిన అవసరమే లేదు, డబ్బులు పెడితే అన్ని ఇంటికి వస్తాయి, చదువుకో, ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అవ్వు, సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకో, స్కై is the limit, ఎవరిని లెక్క చేయాల్సిన అవసరమే లేదు, ఒకళ్ళ మాట వినాల్సిన అవసరమే లేదు, నీకు ఇష్టం వచ్చినట్టు నచ్చినట్లు బతుకు, ఆడవాళ్ళు ఎందులోనూ తక్కువ కాదు అని చెప్తుంది. ఇది మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.